Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది సాటర్డే రోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా, ఈరోజు మేము పెద్దలకైతే పెట్టుకుంటున్నాము. పిత్ర అమావాస్య అంటారు కదా, అలా అనమాట. మేము అమావాస్యకు ముందు పెట్టుకుంటాము, అమావాస్య రోజు కాకుండా. ఈరోజే లాస్ట్ అనమాట. రేపే అమావాస్య, సండే అమావాస్య కాబట్టి మాకు ఈరోజు సాటర్డే ఒకరోజే టైం ఉంది పెద్దలకు పెట్టుకోవడానికి. అందుకని ఇంకా మా మామనేమో ఫోన్ చేస్తే ఊర్లో ఉన్నా అన్నాడు, మా అత్తనేమో షాద్నగర్లో ఉందన్నమాట మా పిన్ని దగ్గర. ఫోన్ చేస్తే ఎవరినైనా పంపిస్తే వస్తానని చెప్పింది. అందుకని ఇంకా వేరే వాళ్ళని అయితే పంపించిండు తీసుకురావడానికి. ఈరోజు తప్పితే మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి కదా మనం పెద్ద పెట్టుకోకుండా, అలా ఎందుకు మిస్ చేయడం అని చెప్పేసి మేమైతే పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాము. దానికోసమే ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేసిన అనమాట. మావి అంతా నాన్ వెజ్ ఉంటుంది. కొంతమంది వెజిటేరియన్ భక్షాలతో పెట్టుకుంటారు కదా, మాదేమో నాన్ వెజ్ అనమాట. అందుకోసం అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిండే, అందుకని ఇప్పటి వరకు ప్రజెంట్ ఈ టైం వరకు కొంచెం అప్పటికప్పుడు వేసాను అనమాట. అల్లము, వెల్లుల్లి, అలాగే కొంచెం పసుపు, సాల్ట్ వేసి మిక్సీ పట్టేసి పెట్టుకున్నా. ఇప్పుడు కర్రీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దానికోసం ఒక నా నాలుగు ప ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకుంటున్నా. అన్ని కర్రీస్కి ఒకేసారి కట్ చేసి పెట్టుకుందామని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మాకు మటన్ అయితే ఇక్కడ మాకు బాలనార్లో దొరకలేదు, అందుకని షాద్నా నుంచి తెప్పిస్తున్నాడు. అది వచ్చేలోపు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే తొందర తొందరగా చేయొచ్చు అని చెప్పేసి ముందే కట్ చేసి పెట్టుకుంటున్నా. చికెన్ కూడా చేస్తున్నాను అనమాట. నాటుకోడి చికెన్ చేస్తున్నా, అది కూడా ఇంకా తేలేదనమాట షాప్ వాళ్ళు. అన్నీ టైం పడుతుంది కాబట్టి ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఫస్ట్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకొని అన్ని వెజిటేబుల్స్ ఐదు రకాలన్నా తొమ్మిది రకాలన్నా కలిపి వెజిటేబుల్స్ అన్నీ కలిపి కలగూరగాయలది కర్రీ అయితే చేయాలి. ఈలోపు అది చేద్దామని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయ్యి చపాతీ చేయాలి, ఎగ్స్ ఉడకబెట్టాలి, చికెన్, మటను, ఇంకేమంటారు చాయ్ కూడా పెట్టాలన్నమాట. ఎందుకంటే ముసలి వాళ్ళకి చాయ్ అంటే ఇష్టం ఉంటుంది కదా, అందుకని వాళ్ళకైతే వాళ్ళప్పుడు ఏమేమి తింటున్నారో వాళ్ళకి ఏమేమి ఇష్టమో అన్నీ చేసి పెడతారనమాట. ఆనియన్స్ అయితే ఫుల్ కారం ఉన్నాయన్నమాట, అందుకే అట్లా కళ్ళ నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఎంత వంట అయినా చేయొచ్చు కానీ ఫస్ట్ ఈ ఆనియన్స్ కట్ చేయాలంటేనే అందరికీ ప్రతిరోజు ఏడిపిస్తూనే ఉంటాయి అవి. మళ్ళీ ఆనియన్స్ ఏం మెయిన్ అనమాట. మళ్ళీ అవి వేయకపోతేనే మనకు గ్రేవీ అనేది సరిగ్గా రాదు, థిక్గా రాదనమాట, మొత్తం వాటర్ వాటర్ వచ్చేస్తుంది. అందుకని మాటి మాటి కట్ చేసినప్పుడల్లా పెయిన్ ఎందుకని చెప్పేసి ఒకేసారి కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఫోర్ బర్నర్స్ ఉన్నాయి కాబట్టి మనకు తొందరగా అయిపోతుంది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం వంటలన్నీ కంప్లీట్ అయినాయి అనమాట. మా అత్త అయితే ఇంకా షాద్నగర్ నుంచి వేరే వాళ్ళు వస్తుంటే వాళ్ళ వాళ్ళకైతే చెప్పిండు అనమాట, అక్కడ నుంచి ఎక్కించుకొని రమ్మని చెప్పేసి. ఎలాగో మా మామ ఊర్లో ఉన్నాడు కాబట్టి, మా అత్త ఇక్కడ దగ్గరనే ఉంది కాబట్టి ఇంకా ఫోన్ చేసి రమ్మని చెప్పిన అనమాట. కార్ అయితే వస్తుంది, ఆ కార్లోనే ఎక్కించి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ కలగూరగాయల కోసం బీన్స్, అలాగే బెండకాయ, పచ్చిమిర్చి, టమాటా, వంకాయ, ఆలుగడ్డ, క్యాప్సికము, ఆనియను, అలాగే ఒక బీరకాయ ఉన్నాయన్నమాట. అవి హాఫ్ కట్ చేసి అయితే వేసేస్తున్నా. అన్నీ కలిపి ఒక నైన్ అయినాయి. ఇవి అంతకుముందు రోజు మార్కెట్ ఉండే కదా ఫ్రైడే రోజు, ఆ రోజు తీసుకొచ్చిన అనమాట. అన్నిట్లో నుంచి ఒక్కొక్కటి తీసుకొని ఇక్కడ కలకూరగాయలతో అయితే కర్రీ అయితే చేసేస్తా. ఇది మెయిన్ అనమాట. ప్రతి ఒక్కరు వెజిటేరియన్ చేసే వాళ్ళైనా సరే, నాన్ వెజ్ చేసే వాళ్ళైనా సరే ఈ కలకూరగాయలు అనేది ఒకటి మెయిన్ అయితే కలిపి చేస్తారు. మరి ఎందుకో రీజన్ మనకు కూడా తెలియదు, కానీ మనకు కాదు నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి ఎందుకు చేస్తారనేది. ఇక్కడ ఇంకా వాటర్ వేయకుండా దగ్గరికి ఫ్రై చేశాను అనమాట. ఇలాగ మా ఈరోజు సాటర్డే కదా, మా అత్త నాన్ వెజ్ తినదనమాట. అందుకోసం అయితే ఇంకా మా అత్త తింటుంది కదా అనేసి ఇంకా దగ్గర వాటర్ వేయకుండా అయితే చేసిన. చపాతీ అయితే చేసిన. చపాతీ కూడా మెయిన్ అనమాట. ఇందులో ఒకటి నాన్ వెజ్ ఏదైనా పీస్ పెట్టి చపాతీ అయితే తింటారు. ఒక రెండు ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నా. అన్నీ అనమాట, మిర్చి, mixture, fish fry. Fish fry ఎలాగో బయట దొరుకుతుంది కాబట్టి రెండు పీసులు అయితే తీసుకొచ్చినాము. ఇక్కడ నాటుకోడి చికెన్ అయితే చేస్తున్నా. ఇది ఒక కేజీ ఉంటుందేమో. రేపు ఎట్లాగూ సండేనే కాబట్టి ఈరోజు మిగిలిపోతే రేపు తినేసేయచ్చు. ఇదేమో మటన్ అనమాట. ఇక్కడ దొరకకపోతే షాద్నగర్ నుంచి అయితే తెప్పించినాము. ఇంకా ఇది మటన్ తొందరగా ఉడకదు కాబట్టి దీన్ని కుక్కర్లో అయితే పెట్టేసిన. ఒక స్టవ్ పై ఇది, ఒక స్టవ్ పై ఇది, ఇంకో స్టవ్ పై అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టేసిన. ఇంకా తర్వాత ఇక్కడ మా అత్త అయితే వచ్చిందనమాట. ముందు ప్లానింగ్ లేకుండే అనమాట, అందుకని అప్పటికప్పుడు మేము అనుకొని చేసేస్తున్నాం. ఇంకా ఇక్కడ కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి, మటన్ అయిపోయింది. కుక్కర్లో చేశాను అనమాట. ఇది చూడడానికి ఏం లేతగా ఉండే కానీ ఒక దాదాపు ఒక నాలుగు ఐదు విజిల్స్ అయితే అయింది. ఇక్కడ చికెన్, నాటుకోడి చికెన్ కూడా చేసేసిన. అలాగే రైస్ కూడా స్టవ్ పై పెట్టేసిన అనమాట, ఒక నలుగురు ఐదు మందికి. ఆ టైంకి మా బావ వాళ్ళకు కూడా ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వస్తారు, అందుకని కొంచెం ఎక్కువ అయితే రైస్ పెట్టిన అనమాట. ఇంకా ఈ కలగూరగాయల కర్రీ కూడా అయిపోయింది. తొందరగా ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ అయిపోయింది అనమాట వంటలన్నీ. ఇలాంటివి ఏమన్నా ఫంక్షన్స్ లేకపోతే పూజలు ఇవన్నీ ఉన్నప్పుడు రెండు స్టవ్లు అయితే అసలు మనకు కానే కాదనమాట. మనం ఎంత తొందరగా చేయగలిగినా సరే స్టవ్లు రెండు ఉంటే మాత్రం ఇంకా ఏం చేయలేము. అయ్యే వరకు ఇంకా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పెట్టాలి కదా. ఇప్పుడైతే నాకు అలాంటి పరిస్థితి ఏం రాలేదనమాట, తొందరగా అయిపోయింది. ఇక్కడ ముగ్గురు ఫొటోస్ అనమాట. మా అత్త వాళ్ళ ఆడపడుచు, మా అత్త వాళ్ళ అత్త, అలాగే మా అత్త వాళ్ళ బావ అనమాట. అంటే మా మామకు చెల్లెలు, మా అమ్మ మా మామ వాళ్ళ మమ్మీ, మా మామ వాళ్ళ అన్న, ముగ్గురు ఫొటోస్ ఒకే దగ్గర ఈ విధంగా కట్టించిండు. ఇక్కడ పూలు అయితే తెప్పించిన చామంతి పూలు. అలాగే మార్కెట్లో అంతకు ముందు రోజే బంతి పూలు కూడా తీసుకుని అనమాట. ట్వంటీ రూపీస్కి కొంచెం ఎక్కువనే ఇచ్చారు పెద్ద పెద్ద పూలు. ఇప్పుడు ఎట్లాగూ దసరా, బతుకమ్మ అవన్నీ ఉన్నాయి కాబట్టి పెద్ద పెద్ద పువ్వులు. ఇవన్నీ వండిన గిన్నెలో పెడితే పెద్ద పెద్ద గిన్నెలు ఎందుకు పెట్టడం అని చెప్పేసి అన్నీ ఒక చిన్న చిన్న గిన్నెల్లో వేసుకొచ్చి పెట్టిన. ఇక్కడ కలశంలో తులసి కొమ్మలు పెట్టి పెడతారు. ఇట్లా పైకి నామము, వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, అట్లా పెడతారు అనమాట. గిన్నెలకు కానీ ప్రతి వండిన దానికి ప్రతి ఒక్కదానికి కింద బియ్యం పోసి బియ్యం పైన గిన్నెలన్నీ పెట్టేసిన.
ఒక మూడు యాపిల్స్. అంతకుముందు రోజు మొక్కజొన్న కంకులు కూడా ఉండే అనమాట మార్కెట్లో, అప్పుడు అనుకోలేదు కాబట్టి తీసుకురాలేదు. ఇంకా మేమేమో ఇలా పెట్టుకుంటాం అనమాట బొట్టు, ఇట్లా పెద్ద బొట్టు పెడతాం. కొంతమంది ఏమో కుంకుమ బొట్టు చిన్న బొట్టు పెట్టుకుంటారు కదా, మా ఇంట్లో పెద్దలకి పెడితే ఈ విధంగా పెద్ద బొట్టు పెట్టుకుంటారు. ఏదో ప్రకృతి వాళ్ళు ఇంకోటి ఏదో ఉంటుంది అనమాట, తల ఏదో ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కో రకంగా బొట్టు పెట్టుకుంటారంట. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పటివరకే వీడియో అయితే తీసిన. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మా బావ వాళ్ళు వచ్చి తినేసి అయితే వెళ్ళిర్రు. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.